Praise the Lord. ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా ఈ యొక్క నూతన సంవత్సరం యొక్క శుభాకాంక్షలను నేను మీకు తెలియజేస్తున్నాను ప్రభునామంలో. ఈ యొక్క నూతన సంవత్సరములో మనము ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఈ ఆశీర్వాదాలు మనకి ఎక్కడి నుండి వస్తాయి? ఆశీర్వాదము పొందుకున్నటువంటి వారు ఏ విధంగా ఉంటారు అనేది మనం ఈ రోజు ధ్యానిద్దాము. మొదటిగా మనము చూసినట్లయితే కీర్తనలో మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము చూసినట్లయితే, రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. రక్షణ అనేది యెహోవా అనుగ్రహించింది, అది పూర్తిగా ఉచితంగా దేవుడు మనల్ని ప్రేమించి దీవించి ఆశీర్వదించి అనుగ్రహించినటువంటిది రక్షణ అయి ఉంటుంది. అదే విధంగా దేవుని యొక్క ప్రజల మీదకి ఎవరైతే దేవుని ప్రజలుగా ఆశీర్వదించబడినటువంటి వారుగా రక్షణ పొందినటువంటి వారుగా ఉన్నారో వారి మీదకి దేవుని యొక్క ఆశీర్వాదం ఇక్కడ ఉంది అని వచ్చును గాక అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చును గాక అని, దేవుని యొక్క ప్రజల మీదకి ఆశీర్వాదము వస్తుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనందరం కూడా ఇక్కడ ఆశీర్వదించబడినటువంటి వారంగా ఉండి ఉన్నాము. దేవుని యొక్క ప్రజలమైనటువంటి మనము ఆశీర్వదించబడినటువంటి వారమై ఉంటున్నాము. ఈ యొక్క ఆశీర్వాదము మనకి కేవలము దేవుని వలన మాత్రమే వస్తుంది. దేవుని వలన మాత్రమే మనకు ఆశీర్వాదము వస్తుంది అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. కీర్తనలు ఇరవై నాలుగవ అధ్యాయము మనము ఐదవ వచనము చూడు చూసినట్లయితే, వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నొందును అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యెహోవా వలన మాత్రమే మనము ఆశీర్వాదాన్ని నొందుకున్నటువంటి వారంగా ఉన్నాము. రక్షణ అనేది యెహోవా అదై ఉంటుంది. అదే విధంగా ఆయన ప్రజల మీదకి ఆశీర్వాదము వచ్చునని వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా యెహోవా వలన మాత్రమే వారు ఇక్కడ వారి మీదకి వారు ఆశీర్వాదము నొందుదురు అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. వాక్య భాగంలో మనము చూసినట్లయితే రక్షణ అనేది తన ప్రజల మీదకి ఆశీర్వాదము వస్తుంది. యెహోవా వలన మాత్రమే ఆశీర్వాదం అనేది వస్తుంది. అయితే ఆశీర్వదించబడినటువంటి వారు, ఆశీర్వాదము పొందుకున్నటువంటి వారు ఏ విధంగా ఉంటారు అనే దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది అనేది మనము దేవుని యొక్క వాక్యంలో మనం ఇక్కడ చూద్దాము. దేవుని యొక్క వాక్యంలో మనము గమనించినట్లయితే ఇక్కడ మనము కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము ఒకసారి మనము చూసినట్లయితే, ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము చూసినట్లయితే మనము యెహోవా ఆశీర్వాదము నొందిన వారు భూమిని స్వతంత్రించుకొందురు అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క ఆశీర్వాదము పొందుకున్నటువంటి వారు, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్నటువంటి వారు భూమిని స్వతంత్రించుకుంటారని వాక్యము సెలవిస్తుంది. ఈ యొక్క భూమిని స్వతంత్రించుకునేటువంటి అధికారమును దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి బిడ్డలకు దేవుడు ఇక్కడ ఇచ్చి ఉన్నాడు. రక్షణ ఉచితంగా ఇచ్చి ఉన్నాడు దేవుడు. తన ప్రజల మీదకి ఆశీర్వాదము వస్తుంది అని పలికినటువంటి దేవుడై ఉంటున్నాడు. అదే విధంగా యెహోవా వలన మాత్రమే ఆశీర్వాదము వస్తుంది అని చెప్పినటువంటి దేవుడు, ఆశీర్వదించినటువంటి బడినటువంటి బిడ్డలు, ఆశీర్వదించబడినటువంటి బిడ్డలు భూమిని స్వతంత్రించుకుంటారని తన యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఇక్కడ మనతో దేవుడు సెలవిస్తున్నాడు ఏమని అంటే భూమిని స్వతంత్రించుకుంటారని. దేవుని యొక్క ఆశీర్వాదము పొందుకున్నటువంటి వారు భూమిని స్వతంత్రించుకుంటారని వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా మనము సామెతలు మనం పదవ అధ్యాయము ఇరవై పదవ అధ్యాయము రెండవ ఇరవై రెండవ వచనం కూడా మనము చూసినట్లయితే, పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం కూడా మనము చూసినట్లయితే వాక్యం ఈ విధంగా మనకి సెలవిస్తుంది. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యము ఇచ్చును అని. నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి వారు ఈ యొక్క భూమిని స్వతంత్రించుకుంటారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా ఇక్కడ యెహోవా ఆశీర్వాదం అనేది ఐశ్వర్యము ఇస్తుంది, అది నరుల కష్టం చేత ఎక్కువ కాదు అని వాక్యము సెలవిస్తుంది. కేవలము దేవుని యొక్క ఆశీర్వాదము మాత్రమే. దేవుని యొక్క ఆశీర్వాదము మనకి మనకి ఐశ్వర్యాన్ని ఇచ్చేదిగా ఉంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క ఆశీర్వాదం అనేది తన ప్రజల మీదకి వస్తుంది అని దేవుడే చెప్తున్నాడు. అదే విధంగా యెహోవా వలన మాత్రమే మనము ఆశీర్వదించబడతామని వాక్యము సెలవిస్తుంది. ఆశీర్వదించబడినటువంటి బిడ్డలు మొదటిగా ఈ యొక్క భూమిని స్వతంత్రించుకుంటారని చెప్తున్నాడు. అదే విధంగా ఐశ్వర్యమును పొందుతారు అని వాక్యము సెలవిస్తుంది. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును, అది నరుల కష్టము చేత కాదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. భూమిని స్వతంత్రించుకుంటారు దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి బిడ్డలు. అంత మాత్రమే కాకుండా తన యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదే విధంగా మనము ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం కూడా మనము చూసినట్లయితే, యెహోవా అతనిని ఆశీర్వదించెను కనుక ఆ మనుషుడు గొప్పవాడాయనని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ దేవుడు ఇక్కడ ఆ దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి బిడ్డలు గొప్పవారు అవుతారు అని వాక్యము సెలవిస్తుంది. భూమిని స్వతంత్రించుకుంటారు, ఐశ్వర్యాన్ని పొందుకొని ఈ లోకంలో జీవిస్తారు. అంత మాత్రమే కాకుండా వారు గొప్పవారు అవుతారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యెహోవా అతనిని ఆశీర్వదించెను కనుక ఆ మనుషుడు గొప్పవాడాయను. ఇక్కడ దేవుడు ఇస్సాకు గురించి చెప్తున్నాడు. ఆ యొక్క ఈ ఎక్కడైతే యెహోవా అతనిని ఆశీర్వదించెను అనేటువంటి వాక్యము మనకి సెలవిస్తుందో అక్కడ యెహోవా నన్ను ఆశీర్వదించెను కనుక నేను గొప్పవాడాయను అని మనం ఒకసారి చెప్దాము. దేవుని యొక్క నామంలో మనము పలుకుదాము. దేవుని యొక్క సన్నిధానంలో మనము ఈ విధంగా పలికినట్లయితే మనము గొప్పవారుగా ఈ లోకంలో జీవించేటువంటి వారంగా ఉంటాము. యెహోవా నన్ను ఆశీర్వదించెను కనుక నేను గొప్పవాడును, గొప్ప దానను అయి ఉన్నానని మనము పలుకుదాము. దేవుడు ఆశీర్వదించినటువంటి బిడ్డలు, దేవుడు ఆశీర్వదించినటువంటి బిడ్డలు గొప్పవారు అవుతారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా అదే ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము మనము చూసినట్లయితే, నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేసేదనని చెప్పెను. ఇక్కడ మనము భూమిని స్వతంత్రించుకుంటాము, ఐశ్వర్యాన్ని మనము పొందుకుంటాము. అంత మాత్రమే కాకుండా గొప్ప వారంగా ఉంటాము. అది మాత్రమే కాకుండా సంతాన అభివృద్ధిని మనము నొందుతాము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానంను విస్తరింపచేసేదనని దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము ద్వారా దేవుడి ఆశీర్వాదము పొందినటువంటి బిడ్డలు ఈ యొక్క భూమిని స్వతంత్రించుకునేటువంటి వారుగా ఉంటారు. అదే విధంగా ఐశ్వర్యంను వారు కలిగి ఉంటారు, గొప్పవారుగా వారు ఉంటారు. అంత మాత్రమే కాకుండా సంతాన అభివృద్ధిని కూడా వారు పొందుకుంటారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనం అదే విధంగా ప్రసంగి మనము ఐదవ అధ్యాయము మనము ఆ పంతొమ్మిదవ వచనం కూడా మనము చూసినట్లయితే, ఆ కీర్తనలు నూట ఇరవై ఎనిమిది రెండవ వచనం కూడా మనము చూసినట్లయితే ఇక్కడ వారి యొక్క కష్టాన్ని అనుభవిస్తారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కీర్తనలు నూట ఇరవై ఎనిమిది రెండవ వచనం చూసినట్లయితే, నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితంలో అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క ఆశీర్వాదంలో పొందుకున్నటువంటి బిడ్డలు, దేవుని యొక్క ఆశీర్వాదము పొందుకున్నటువంటి బిడ్డలు దేవుని యొక్క ఆ యొక్క వారి యొక్క కష్టార్జితంలో వారి యొక్క కష్టార్జితంలో అనుభవిస్తారు అని వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా వారు ఇక్కడ సంతోషంగా ఉంటారు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగునని వాక్యము సెలవిస్తుంది. మనం ఈ లోకంలో ధన్యులుగా అంత మాత్రమే కాకుండా ఆ మనకి మేలు కలుగుతుంది అని వాక్యము సెలవిస్తుంది. దేవుని చేత ఆశీర్వాదము పొందుకున్నటువంటి వారు వారి యొక్క కష్టార్జితాన్ని వారు అనుభవిస్తారు అని వాక్యము సెలవిస్తుంది. వారికి మేలు కలుగుతుంది అని వాక్యము సెలవిస్తుంది. వారు ధన్యులు అని కూడా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక ఇక్కడ రక్షణ అనేది యెహోవాదై ఉంటుంది. అది పూర్తిగా ఉచితమై ఉంటుంది. యేసు క్రీస్తు ప్రభువారు నిన్ను నన్ను ప్రేమించి నీ కొరకు నా కొరకు ఈ లోకంలో సంపూర్ణ మానవుడుగా జన్మించి అదే విధంగా మన కొరకు శ్రమలను అనుభవించి శిలువ మరణము పొంది నీ కొరకు నా కొరకు మనకు స్థలము సిద్ధపరచుకుంట కొరకు ప్రభువు ఇక్కడ ఈ లోకాన్ని విడిచి పరలోకము వెళ్ళి ఉన్నారు. అదే ప్రభు మనకు స్థలము సిద్ధపరిచి తిరిగి రానయించున్నారు. రానైనటువంటి దేవుడు మనకి రక్షణను ఇక్కడ ఉచితంగా మనకి అనుగ్రహించి ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా వారికి ఇక్కడ రక్షణ అనేది యెహోవాది అన్నాడు దేవుడు. అంత మాత్రమే కాకుండా ఇక్కడ ఆశీర్వాదము నా నీ యొక్క ప్రజల మీదకి ఆశీర్వాదము వచ్చును అని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని యొక్క ఆశీర్వాదం అనేది మన దేవుని ప్రజలమైనటువంటి మన మీదకి వస్తుంది. అదే విధంగా ఆశీర్వాదము అనేది కేవలము దేవుని వలన మాత్రమే వస్తుంది. ఆశీర్వాదం అనేది దేవుని వలన వస్తుంది. ఇక ఆశీర్వదించబడినటువంటి బిడ్డలు ఏ విధంగా ఉంటారు అంటే వారు భూమిని స్వతంత్రించుకుంటారు. అదే విధంగా వారు ఐశ్వర్యమును పొందుతారని వాక్యము సెలవిస్తుంది. గొప్ప వారిగా ఈ లోకంలో జీవిస్తారని చెప్తుంది. వారికి సంతాన అభివృద్ధి కలుగుతుంది అని వాక్యము సెలవిస్తుంది. వారు వారి యొక్క కష్టార్జితాన్ని అనుభవిస్తారు. వారు ధన్యులు, వారికి మేలు కలుగుతుందని వాక్యము సెలవిస్తుంది. ఈ యొక్క నూతన సంవత్సరంలో ఈ మొదటి దినములో దేవుడు మనందరికీ కూడా రక్షణను అనుగ్రహించాడు. తన ఆశీర్వాదము ఇచ్చి ఉన్నాడు దేవుడు మనకి. ఇక్కడ ఆశీర్వాదాన్ని ఇచ్చి ఉన్నాడు దేవుడు. ఆశీర్వాదం అనేది యెహోవా వలనే మనకు కలిగినది. ఆశీర్వదించబడినటువంటి నీవు నేను ఈ భూలోకాన్ని స్వతంత్రించుకున్నటువంటి వారంగా ఐశ్వర్యాన్ని పొందుకొని గొప్ప వారిగా జీవిస్తూ సంతానాభివృద్ధి కలిగి మన యొక్క కష్టార్జితంలో మనము అనుభవిస్తూ ధన్యులుగా మనకు మేలు కలిగేటువంటి వారంగా ఈ లోకంలో మనము జీవిద్దామో కాక.
నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదములను దేవుడు మనందరికీ కూడా అనుగ్రహిస్తున్నాడు. ఈ లోకంని మనము భూమిని స్వతంత్రించుకునేటువంటి అధికారంలో, అదే విధంగా ఐశ్వర్యవంతులుగా జీవించుటకు, అంత మాత్రమే కాకుండా గొప్ప వారిగా ఉండుటకు, సంతాన అభివృద్ధి మనము కలిగి మన చేతుల కష్టార్జితాన్ని మనము అనుభవించుటకు దేవుడు మనందరినీ కూడా ఈ దినము ఆశీర్వదిస్తున్నాడు. నూతన నూతన సంవత్సరంలో ఈ యొక్క మొదటి దినంలో, ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో దేవుడు ఈ వాగ్దానముల చేత మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఈ వాగ్దానాలన్నింటినీ కూడా మనము ఎత్తి పట్టుకొని ప్రతిదినం కూడా ప్రార్థించి మన జీవితంలో పొందుకొని ఉన్నామని నమ్ముదాము. ఆ విధంగా నమ్మి విశ్వసించి ప్రభులో ఆనందిస్తూ ప్రభులో జీవిస్తూ మనము ఆశీర్వదించేటువంటి ఆశీర్వదించబడినటువంటి వారముగా, ఆశీర్వాదాలను స్వతంత్రించుకునేటువంటి వారంగా జీవిద్దాము గాక. దేవుడి ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఇట్టి వాక్యము మంచి నేలలో పడుటకు సహాయము చేయును గాక. ఆమేన్.